Welcome to Satya news. నేను మీ స్రవంతి. మనం ఇప్పుడు సూర్యాపేటలో ఉన్నాము. ఈ మధ్య కాలంలో ఒక విషాదకరమైన సంఘటన అయితే చోటు చేసుకుంది. మరి అదే కృష్ణ అలియాస్ మాలబంటి. ఎన్నో కలలు కంటూ వాళ్ళు కొత్త జీవితానికి పునాదులు వేసుకొని ముందుకు వెళ్తున్న తరుణంలో అనుకోని సంఘటన అయితే మరి జరిగింది. సో అసలు ఈ వీళ్ళ కథ ఏంటి, వీళ్ళ ప్రేమ వ్యవహారం ఎలా ఉంది ఇన్ని రోజులు, సో ఇప్పుడు ఇలా జరిగినందుకు తన పరిస్థితి ఏంటో తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు మృతుని భార్య భార్గవితో ఉన్నాము. మరి ఆమె మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అండి, నమస్తే. సో ఎలా ఉన్నారు అని అయితే అడగలేము, చూస్తున్నాము. బట్ ఏంటి ఇంత ఘోరమైన పరిస్థితి రావడానికి కారణాలు ఏంటి? కేవలం కులం అనే ఒక ఇదేనా, ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా?
కులాంతర వివాహం చేసుకున్నామని వాళ్ళకి కోపం బాగా ఉండేది. అంటే కులం తక్కువ వాడు, మాలోడు అని చెప్పి మాట్లాడడం, నువ్వు మాలోని చేసుకుంటావా, అట్లా ఎట్లుంటావు, మేము ఏదైనా చేస్తాం మేము అని బెదిరించడం, అట్లాంటివి చేసేవాళ్ళు.
సో మీరు ఎన్ని నెలల క్రితము మీరు పెళ్లి చేసుకోవడం జరిగింది? సో పెళ్లి చేసుకున్న తర్వాత మీ లైఫ్ ఎలా ఉండేది?
6 మంత్స్ బ్యాక్ మేము పెళ్లి చేసుకున్నాము. ఆగస్టు 7కి. మేము పెళ్లి చేసుకున్న తర్వాత చాలా బాగున్నాము. చాలా బాగున్నాము. మంచిగా చూసుకునేవాడు బంటి. చాలా మంచిగా ఉన్నాము. బంటి నుంచి బంటి పేరెంట్స్ అయినా సరే చాలా బాగా నన్ను ట్రీట్ చేసిండు.
సో మీ ప్రేమ వ్యవహారం అసలు ఎప్పుడు మొదలైంది? మీరు ఈ పరిస్థితికి రావడానికి మెయిన్ కారణం కులం కాదు, కేవలం స్నేహం అనే పేరుతో మరి బంటి మోసం చేయడమే వాళ్ళు దాన్ని తీసుకున్నారనేసి సోషల్ మీడియాలో అనేక ఉదంతములు వస్తున్నాయి కదా, మీరేమంటారు?
అలా ఏం లేదు. నార్మల్గా బంటి ఎలా వచ్చిందంటే మాకు ఆపద ఉంది అని చెప్పి పిలవగానే బంటి మాకు మంచి చేయనీకే వచ్చిండు. అట్లా అన్న తమ్ముళ్ళ మాట్లాడుకోవడం, అన్నయ్య బంటి అందువల్లనే వచ్చిండు.
అంటే మీ లవ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? కనీసం ఒక 1 ఇయర్ అవుతుందా?
3 ఇయర్స్ నుంచి మేము లవ్ చేసుకుంటున్నాం.
మరి 3 ఇయర్స్ మీ లవ్లో మీకు తెలిసే ఉంటుంది కదా పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే, మీ బ్రదర్స్ గురించి కానివ్వండి, వాళ్ళ థాట్స్ ఎలా ఉంటాయి అనేది మీకు తెలుస్తుంది కదా.
అవును, కానీ మరీ ఇంతగానం చేస్తారు అనుకోలేదు నేను. అంటే పెళ్లి చేసుకుంటా అన్నప్పుడు కోప్పడతారు కదా ఏ పేరెంట్స్ అయినా, అలాగే ఉంటారని చెప్పి నేను అనుకున్నాను.
మరి బంటి మీతో ఎలా ఉన్నారు? మిమ్మల్ని తీసుకొచ్చిన తర్వాత మిమ్మల్ని చూసుకోవడం కానీ, మీరు ఇక్కడే ఉండేవాళ్ళ, వాళ్ళకి కనిపిస్తూ ఉండేవాళ్ళ లేదా దూరంగా ఉండేవాళ్ళ?
మేము వాళ్ళకి ఏం కనిపించము. మేము సూర్యాపేటలో ఉండేవాళ్ళం. నన్ను చాలా బాగా చూసుకుంది బంటి. ఫస్ట్ నుంచి అయినా చాలా బాగా చూసుకునేది. ఇప్పటి వరకు కూడా నన్ను మంచిగా చూసుకుంది, ఏదంటే అది ఇవ్వడం.
అట్లా చేసేది.
సో మరి మీకేమైనా పెళ్లి తర్వాత ఏమైనా బెదిరింపు కాల్స్ రావడం కానీ, మీ వాళ్ళ నుంచి ఏమైనా ఫోన్ కాల్స్ రావడం కానీ జరిగేవా?
జరిగింది.
సో వాళ్ళు ఏమనేవాళ్ళు మిమ్మల్ని?
పెళ్ళైన తర్వాత ఇంకా బయట ఫ్రెండ్స్తో చెప్పడం, అన్నయ్య వాళ్ళు ఇట్లా మిమ్మల్ని ఉండనీయము అని చెప్పి ఫ్రెండ్స్తో చెప్పడం, అంటే బతకనీయం మిమ్మల్ని, మీరు ఎట్లుంటారో చూస్తాం మేము కూడా అని బెదిరించడం జరిగింది ఫ్రెండ్స్తోని. ఆ ఫ్రెండ్స్ వచ్చి బంటికి చెప్పడం జరిగింది. అప్పుడు
మరి మీరేం జాగ్రత్తలు తీసుకోలేదా? అంటే మీకు ప్రొటెక్షన్ కావాలని కానీ, లేదంటే వేరే ఏమైనా మీకు ఫ్రెండ్స్ సపోర్ట్ కానీ ఏదైనా ఉండేదా?
ఫ్రెండ్స్ సపోర్ట్ ఉండేది, అందుకనే బంటి ఏ భయం లేకుండా ఉండేవాడు. ఏది జరిగినా నాకు నా ఫ్రెండ్స్ ఉన్నారు చెప్తారు, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తాడని చెప్పి మంచిగా ఉన్నాడు బంటి. కానీ మరీ ఇలా చేస్తారని చెప్పి బంటి కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
అసలు ఆ రోజు ఏం జరిగింది? మీకు ఫోన్ కాల్ రాగానే బయటకు వెళ్ళడం జరిగిందా? తన ఫోన్ ఎందుకు తీసుకెళ్లకుండా ఇక్కడే వదిలేయడానికి కారణం ఏంటి?
ఫోన్ తీసుకెళ్ళకపోవడానికి కారణం నా దగ్గర ఫోన్ లేదు, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉంటానని చెప్పి ఫోన్ ఇచ్చి వెళ్తాడు ఎప్పుడైనా, అప్పుడప్పుడు ఇచ్చి వెళ్తాడు. ఆ రోజు నేను కాల్ మాట్లాడుతున్నా మా పేరెంట్స్తోనే, మాట్లాడుతుంటే ఇంకా మాట్లాడు అన్నట్టుగా మాట్లాడనిచ్చి అప్పుడు బైరి మహేష్ ఫోన్ చేసిండు. ఇట్లా నేను మాట్లాడుతుంటేనే 3-4 టైమ్స్ ఫోన్ చేసిండు. ఫస్ట్ నేను ఏముందిరే అని చెప్పి ఎత్తలేదు. 3 టైమ్స్ చేయంగానే ఇంకా బంటికి ఇచ్చిన నేను, బంటి ఎవరో ఊరికే ఫోన్ చేస్తారు బైరి మహేష్ అని ఇస్తే మాట్లాడింది. ఇంకా బయట నుంచి బయటికి వెళ్ళిపోయిండు నాకు ఫోన్ ఇచ్చి. తర్వాత ఇంకా నేను కాల్ మాట్లాడుకుంటూ ఉంటున్నా, ఇట్లా నాకు బయటికి వెళ్ళేటప్పుడు చెప్తాడు కదా బంటి, ఎప్పుడైనా చెప్తాడు, ఇట్లా చెప్పకుండా అయితే అసలు వెళ్ళడు అని చెప్పి అనుకొని నేను ఇంకా సప్పుడు లేకుంటే నేను ఇంట్లో కూర్చొని ఫోన్ మాట్లాడినా.
సో మీరు ఇప్పుడు పేరెంట్స్తో మాట్లాడుతున్నా అన్నారు, అంటే మీరు పెళ్లి తర్వాత మీ పేరెంట్స్తో కమ్యూనికేషన్లో ఉన్నారు. మరి ఉన్న తర్వాత ఇలాంటి సంఘటన ఎలా జరిగింది?
మమ్మీ ఒకతే మాట్లాడేది, మమ్మీ ఎవరికి తెలియకుండా మాట్లాడేది నాతోని, ఎవరికి తెలియకుండా ఇంటికి వచ్చేది.
ఓకే, అంటే మీ మమ్మీ మరి ఇంట్లో వాళ్ళు డిస్కషన్ చేసుకోవడం కానీ ఇట్లా థ్రెట్ ఉన్న సంగతి కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా?
ఇవ్వలేదు.
అంటే తనకి తెలియక ఇవ్వలేదా, కావాలని మిమ్మల్ని నమ్మించడం కోసమే ఇలా వచ్చారా?
వాళ్ళంతా ప్లాన్ చేసుకున్నారు కాబట్టికే చెప్పలేదు.
సో అంటే కన్న తల్లి తన కూతురు క్షేమం కోరుకొని ప్రేమతో వచ్చిందని అనిపించిందా, లేదా ఇదంతా మనసులో పెట్టుకొని మిమ్మల్ని ఒక ట్రాక్లోకి తీసుకొచ్చిరని మీకు అనిపించిందా?
నమ్మించిర్రు మమ్మల్ని, మేము మంచిగానే ఉంటాము అన్నట్టుగా నమ్మించిర్రు వాళ్ళు.
సో ఎవరు ఈ బైరి మహేష్ అనే వ్యక్తి ఎవరు అసలు?
బంటికి ఇంతకుముందు ఎప్పుడో అప్పుడు పరిచయం 10-15 ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచే ఫ్రెండ్స్ వల్ల గొడవలైన బంటికి అతనితో మాట్లాడడం మానేసిండు. ఒక 15-10 ఇయర్స్ అవుతుంది మాట్లాడక. ఇంకా కొత్తగా మా పెళ్ళైన తర్వాతనే పరిచయం పెంచుకుంటూ బంటితోనే అట్లా నెమ్మదిగా మాట్లాడి కూల్గా మాట్లాడి అన్నయ్య అన్నయ్య అనుకుంటా, అన్నయ్య ఇక్కడ ల్యాండ్ ఉంది నీకు నాకు సగం వస్తుంది అని చెప్పి నమ్మించడం. ఎందుకు నమ్మిండంటే బంటి ఇంకా మారిపోయిండులే, నాతో మంచిగా మాట్లాడుతుండు, ల్యాండ్ విషయం అని చెప్పిండు, ఇట్లా కొలతలు తీయించిండు, నిజంగా చేసినట్టుగా నిజంగా ఇచ్చేటట్టుగా చేసిండు దాన్ని. ల్యాండ్ని కొలతలు తీయించడం, పేపర్లు తేవడం, వాటికి అప్పుడప్పుడు మనీ ఇవ్వడం, బంటికి మనకు వచ్చేస్తుంది ఇది అని చెప్పి నమ్మియడం జరిగింది బంటిని. అలా ఇంకా మేము ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాం, మాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏది లేదు, ఏ ఆస్తి లేదు, ఇంకా మనం ఇల్లు కట్టుకోవాలిగా అన్నట్టుగా ఆలోచించి బంటి నమ్మిండు వాళ్ళని.
సో నవీన్ ఏదైతే మీ బ్రదర్ ఉన్నారో తన వాదన ఏంటంటే నాతో వచ్చిన వ్యక్తి తనకి కూడా అన్నయ్య అని, మీరు కూడా ఇప్పుడు బంటిని ఏదైతే ఉన్నారో మీరు అన్నయ్య అని పిలిచేవారు. సో అలా అన్నయ్య అని పిలిచి ఈరోజు ఈ రిలేషన్ని మేము తీసుకోలేకపోయాము అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
నేను అన్నయ్య అని పిలవలేదు. నేను ఎప్పుడు అన్నయ్య అని పిలవలేదు.
బంటిని మీరు ఎప్పుడు పిలవలేదు. సో మరి ఎందుకు ఇలాంటివి సోషల్ మీడియాలో కూడా వాళ్ళు అంటే రీసెంట్గా కోర్టు దగ్గర మీ బ్రదర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని మీరు నిజమే అంటున్నారా?
నేను అన్నయ్య అని ఎప్పుడు పిలవలేదు. ఆయన నాకు వెంటనే చెప్పిండు, నాకు కలిసినప్పుడే నాకు వెంటనే చెప్పేసరికి ఇంకా నేను ఆలోచించిన, ఏంటిది ఎట్లా ఎట్లా అని చెప్పి ఆలోచించి నేను ఎమ్మటే అతనికి చెప్పేసిన నా ఒపీనియన్ కూడా.
ఓకే.
నేను ఇంకా అన్నయ్య అని ఎప్పుడు పిలిచినా ఇంకెప్పుడు మాట్లాడినా.
సో మరి మిర్యాలగూడలో ప్రణయ అమృత సంఘటన జరిగిన తర్వాత మరి మీకు చదువుకున్నారు కదా, సో ఈ టెక్నాలజీలో కూడా కులం అనిపించి ఇంకా ఉండి ఇంతవరకు వస్తుందని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
లేదు, అట్లా అనిపించలేదు నాకు. అట్లా అనిపిస్తే మేము ఇక్కడ ఉండేవాళ్ళమే కాదు, మేము జాగ్రత్తగా ఎక్కడికన్నా వెళ్ళే వాళ్ళము. అంటే ఇంకా గొడవలు ఉంటాయి కదా లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు అన్నట్టుగా మేము అనుకున్నాం. ఇంకా కానీ మరీ ఇలా చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేము మేము. లేకుంటే వేరే ఎక్కడికైనా వెళ్ళి మంచిగా ఉండడం జరిగేది.
సో మరి ఇప్పుడు ఏంటి మీ పరిస్థితి? బంటి లేరు, సో తన ఫ్యామిలీలో తన ఫాదర్ మాత్రమే ఉన్నారు. మరి మీరు కనీసం తనకు సపోర్ట్ ఉంటారా, లేదా మీ లైఫ్ మళ్ళీ మీరు చూసుకునే ఆలోచన ఏమైనా ఉందా?
లేదు, మా మామయ్యకి నేను ఖచ్చితంగా మా మామయ్యతోనే ఉంటా, మా మామయ్యని నేనే చూసుకుంటా.
అంటే మీకు చాలా ఫ్యూచర్ ఉంది కదా, సో ఇప్పుడున్న ఆలోచన ఫ్యూచర్లో ఉంటుందా, లేదా మీ పేరెంట్స్ కన్విన్స్ చేస్తే మళ్ళీ మీరు వెళ్ళే ఆలోచన ఏమైనా మీకుందా?
లేదు, వాళ్ళు నా బంటిని చంపారు, నేను ఎట్లా ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తా, నాకు ఆలోచన కూడా లేదు అసలు.
ఓకే, చూస్తున్నాం కదా, మరి బంటి సిస్టర్ అయితే మనతో ఉన్నారు. సో వాళ్ళ అక్కని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఇప్పుడు బంటి మీతో పెళ్లి తర్వాత ఏమైనా విషయాలు చెప్పాడా తనకు ఉండే? సో తనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ వీళ్ళ తరఫు వాళ్ళ నుంచి ఏదైనా ప్రమాదం ఉందని కానీ తనకేమైనా అనిపించిందా? ఇలా స్నేహితులతో వెళ్తున్నట్టు మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
చెప్పలేదండి, ఎప్పుడు ఏం చెప్పలేదు ప్రమాదం ఉందని. వీళ్ళ అన్నలు పెద్ద రౌడీ మనుషులని తెలుసు కానీ ఇంతగానం చేస్తారని అనుకోలేదండి. కలిసిపోతారు అనుకున్నాం మేము. ఎన్ని రోజులున్నా సరే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కోపం ఉంటుంది, తర్వాత కలిసిపోతారులే అనుకున్నాం. కానీ ఇంతగానం చేస్తారని అనుకోలేదండి. మా తమ్ముడు కూడా అనుకోలేదండి. అట్లా ఫ్రెండ్సే కదా, ఎన్ని రోజులు కొన్ని రోజులు కలిసిపోతారు అనుకున్నాడు. కానీ ఈ విధంగా చేస్తారని అయితే మేము మా తమ్ముడు అనుకోలేదు, మేము అనుకోలేదు.
సో చివరిసారి బంటి మీతో ఎప్పుడు మాట్లాడారు?
26 ఆఫ్టర్నూన్ వీడియో కాల్ చేశారు మా పాప.
అదే రోజు?
అదే రోజు 3 గంటలకి మా పాప పెద్ద పాప స్కూల్లో డ్యాన్స్ చేస్తే వీడియో చూసి, నా స్టేటస్ చూసి 3 గంటలకి వీడియో కాల్ చేసి నా బిడ్డలతో మాట్లాడాడు, నాతో మాట్లాడాడు, నవ్వుకుంటూ గంట సేపు మాట్లాడాడు.
ఓకే.
మామయ్య ఎప్పుడు వస్తాను మా పిల్లలు అడిగితే రేపు వస్తానా మీరు కామన్ నార్మల్గానే మాట్లాడాడు, మంచిగానే మాట్లాడాడు, నవ్వుకుంటూ మాట్లాడాడు.
అప్పుడు కామన్గానే మాట్లాడాడా తన ఏమైనా?
రేపు వస్తానా మీరు ఏం ఏడవకరని నా బిడ్డలకి చెప్పాడు. బంటి మామ రా, బంటి మామ రా అంటే వస్తానా అన్నాడు. అదే లాస్ట్ కాల్ అండి.
సో ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? అంటే మీకు ఎలాంటి న్యాయం కావాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నాకు తోడు మా తమ్ముడేనండి. మా అమ్మ లేదు. మా అమ్మ చనిపోయి 10-15 ఇయర్స్ అవుతుంది. నాకు ఏదైనా చూసుకునేది మా తమ్ముడేనండి. నాకు ఏదైనా మా తమ్ముడే చూసుకున్నాడు. మా డాడీ ఉన్నాడు కానీ మా డాడీ పెద్ద ఏజ్ అతను, ఆయనది ఆయనే చూసుకునేవాడు. నాకు ఏదైనా మా తమ్ముడే చూసుకున్నాడు. నాకు నా తమ్ముడు లేదు తోడు. నా పరిస్థితి.
అంటే ఇప్పుడు బంటికి ఇలా జరిగింది కదా, మీరు న్యాయం ఏం కోరుకుంటున్నారు? తన ఆత్మ శాంతించాలంటే మీ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? ప్రొటెక్షన్, ఇప్పుడు మీ ఫ్యామిలీకి ఏమైనా ప్రొటెక్షన్ కావాలనుకుంటున్నారా? లేదా ఇలా జరిగినందుకు మరి నేరస్తులను ఎలా శిక్షించాలి అనుకుంటున్నారు? ఎలా శిక్షిస్తే మీకు కొంత ఊరట ఉంటుంది?
నా తమ్ముడికి న్యాయం జరగాలి, నా తమ్ముడి ఆత్మకు శాంతి కలగాలంటే ఇప్పుడు హంతకులు ఉన్నారు కదా, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మాకేమంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి. వెంటనే అమలులోకి రావాలి. మాకు వాళ్ళు జీవితాంతం అందులోనే ఉండాలి. అట్లయితేనే నా తమ్ముడికి ఆత్మశాంతి కలుగుతుందండి.
ఓకే, చూస్తున్నాం భార్గవి గారు, ఏదైతే బంటి ఉన్నాడో తన పైన కూడా గతంలో మరి వేరే కేసులు ఉన్నాయని అంటున్నారు. సో అవి ఎలాంటి కేసులు?
బంటి మీద ఎలాంటి కేసులు లేవు. నార్మల్గా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఇంకా కోపం ఉన్న వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. కానీ బంటి మీద ఎవరికి కోపం లేదు అసలు. ఇంకా వేరే వాళ్ళు ఉన్న వాళ్ళు ఇంకా ఇరికియడం బంటిని వేరే దాంట్లో అట్లా జరిగింది అట్లా.
మనం చూసినట్టయితే కుటుంబ నేపథ్యంలో ఎక్కువగా ఆప్యాయతలు, అనురాగాలు అమ్మమ్మ నానమ్మల నుంచే ఉంటాయి. సో అలాంటి నేపథ్యంలో ఎక్కువగా ఆడపిల్ల పైన ఇంకా ఎక్కువగా ప్రేమ చూపిస్తారు. సో మన ఇంటి ఆడపిల్ల సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే పెద్దవాళ్ళు ఈరోజు తన సొంత మనోరాలు పసుపు కుంకుమలు దూరం అవడానికి కారణమైంది. ఎందుకు ఆమె ఇంత దూరం ఆలోచించి ఇంత కక్ష పెంచుకుంది, అసలు కారణం ఏంటో అడిగి తెలుసుకుందాం. సో మీ నానమ్మ మీతో ఎలా ఉండేవారు?
చిన్నగా ఉన్నప్పుడు మంచిగానే చూసుకునేది, మంచిగానే ఉండేది. కానీ మేము ఎప్పుడైతే లవ్ స్టార్ట్ అయిందో, నువ్వు ఎస్సీ వాళ్ళని చేసుకోవడం నాకు ఇష్టం లేదు. తన ఆమెకి కులపిచ్చి ఎక్కువ. మాలోడు మాలోళ్ళని కొడుకు అని తిట్టడం, గలీజ్గా తిట్టడం జరిగింది. అయినా కూడా నాకు బంటే కావాలి అని చెప్పి నేను బంటితో వచ్చేసిన. ఇంకా ఆమెకి అన్నయ్య వాళ్ళని రెచ్చగొట్టడం, అది మాలోళ్ళతో పోయింది, మాలోళ్ళ ఇంట్లో ఉంటుంది, మీరు ఎట్లా ఊరుకుంటారు, తీసుకురావద్దా, అది ఇది రెచ్చగొట్టడం, అన్నయ్యల్ని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ రెచ్చగొట్టేది ఆమెనే. ఆమెకి ఫస్ట్ మెయిన్ ఇష్టం లేదు ఇంట్లో.
సో ఆమె ఏదైతే బంటిని ఆ రోజు చంపిన తర్వాత తన దగ్గరకు తీసుకెళ్ళి చూపించి తనను సాటిస్ఫై చేశారు అనేది నిజమేనా?
అవును నిజమే. ఇక్కడ చేసేసి అట్లా మర్డర్ చేసేసిన తర్వాత నాయనమ్మ పాతసూర్యాపేటలో ఉంది, వాళ్ళ చెల్లె దగ్గర ఉంది. అయితే అక్కడ తీసుకెళ్ళి చూపించి చంపేసిన నాయనమ్మ ఇప్పుడు బంటిని అని చెప్పి డిక్కీలో తీసుకెళ్ళిర్రు. చూపించి ఇంకా మా నాయనమ్మ ఇంకా వెరీ గుడ్ అని ప్రోత్సహించిందంట వాళ్ళని, ఇట్లనే చేయాలి ఏందని.
లేదు సుపారీ ఇచ్చి ఇదంతా చేయించారు అనేది అంటున్నారు పెద్ద మొత్తంలో మీ నాన్నమ్మ, అది నిజమేనా?
అవును.
నిజమే.
ఎంతమంది ఈ దీంట్లో పాల్గొన్నారు?
చాలామందే ఉంటారు. 15, 20 మెంబర్స్ ఉంటారు. కానీ వాళ్ళకి ఇంకా బయటికి తీసుకురావడం లేదు. వాళ్ళని ఖచ్చితంగా అందరిని పట్టుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఒక్కొక్కరు ఎవరినైనా సరే ఇడిచిపెట్టేది లేదు.
సో ఎందుకు మరి వాళ్ళని వదిలేస్తారు? మెయిన్ ప్రధానంగా మీ అన్నదమ్ములను మాత్రం ఎందుకు తీసుకున్నారు? మిగతా వాళ్ళ నేరస్తులను ఎందుకు వదిలేస్తున్నారు?
వీళ్ళందరూ ఇంకా బయటికి రావడం లేదు. ఇంకా ఒక్కొక్కటి తెలుస్తూ ఉన్నాయి. ఉదయ్ అనే వ్యక్తి, ఇంకా సాయి చరణ్ అనే వ్యక్తి కొత్త కొత్తగా ఇప్పుడే తెలుస్తున్నాయి. అన్నీ కనుక్కుంటున్నారు బయట.
సో ఇంత దారుణంగా చేయడానికి కేవలం కులం అనే ఒక ఇదే ఉందా, లేకపోతే ఇంకేమైనా పాత కక్షలు ఉన్నాయా?
పాత కక్షలు ఎలాంటివి లేవు. బంటి మాకు హెల్ప్ చేశాడు ఇంతకుముందు. అట్లా ఈ కుల వివాహం చేసుకున్నామనే వాళ్ళకి కోపం బాగా.
మరి మీకు ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యేలు కూడా వచ్చి మిమ్మల్ని పరామర్శించడం, రాజకీయ పరంగా మీకు ఏమైనా భరోసా కానీ హెల్ప్ కానీ చేశారు?
అవును, వచ్చారు.
సో ఎలాంటి భరోసా ఇచ్చారు?
మీకు మేము తోడుంటాము, ఏదున్నా మేము చూసుకుంటాము, నీకు చదివిపిస్తాం, మేము మిమ్మల్ని మా దగ్గరనే ఉంచుకుంటాము, మీకు పోలీసు వాళ్ళ ప్రొటెక్షన్ ఇస్తాము, మీరేం భయపడమాకండి అని చెప్పి మనీ ఇవ్వడం జరిగింది.
సో మరి మీకు ఉండడానికి ఇల్లు అదంతా వసతి సక్రమంగా ఉందా ఇప్పుడు ఇక్కడ?
లేదు.
మీకు సొంత ఇల్లు కూడా లేదా?
లేదు.
సో మరి గవర్నమెంట్ నుంచి మీకు ఏదైనా ఇల్లు ఇవ్వడం లాంటి ఏమైనా హామీస్ ఇచ్చారా?
ఇంకా మేము కలెక్టర్ గారిని కలిసాము, చెప్తామమ్మా అని చెప్పి మాట్లాడారు.
సో మరి ఇప్పుడు ఇలా మీకైతే తీరని అన్యాయమే జరిగింది. సో మీరు ఇప్పుడు బేసిక్గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ప్రొటెక్షన్ కాకుండా మీకు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
బంటికి ఇలా జరిగినందుకు ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన శిక్ష కావాలి, వాళ్ళకి జీవిత ఖైదీ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి ఉండొద్దు. ఇంకా వాళ్ళకి డబ్బు ఉన్నాయని చెప్పి అది ఇది చేసి బయటకు వచ్చే పరిస్థితి ఉంటే మాత్రం మేము ఊరుకునేది లేదు.
ఇప్పుడు మీకు పోలీస్ శాఖ నుంచి బంటి ఏదైతే చనిపోయిన దగ్గర నుంచి సపోర్ట్ అంటే ఎలా ఉంది? మీకు ప్రొటెక్షన్ ఇవ్వడం కానివ్వండి, అంటే కేసుని ఏమైనా తప్పుదోవ పట్టియడం లాంటివి, పొలిటికల్ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అలాంటివి ఏమైనా మీ దృష్టికి వచ్చిందా?
ఉన్నాయని అంటున్నారు, పొలిటికల్ నుంచి ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా పోలీస్ వాళ్ళు కూడా మమ్మల్ని అంత పట్టించుకోవడం లేదు. ఇక్కడికి వచ్చి చూడడం ఏమైంది అని అడగడం కూడా లేదు అంతగానం.
సో మరి ఎలా మీరు ఎలా గెటాన్ అవుతారు? మీ ఫ్యూచర్ ఏంటి?
అంటే గవర్నమెంట్ నుంచి నాకు ఏదైనా హెల్ప్ చేస్తే, నాకు ఏదైనా ఇస్తే, ఉపాధి కలిగిస్తే నేను ఖచ్చితంగా మా మామయ్యని చూసుకుంటా, నేను మా మామయ్యతో పాటు ఉంటా.
సో చూస్తున్నాం కదా, తరాలు మారినా టెక్నాలజీ ఎంత పెరిగినా కులం అనే ఒక దురహంకారంతో ఈరోజు మాలబంటి హత్య అయితే జరిగింది. సో మరి ప్రధానంగా భార్గవి కోరుకునేది ఏంటంటే గవర్నమెంట్ నుంచి తనకేదైనా సపోర్ట్ ఉంటే మరి బంటి వాళ్ళ ఫాదర్ని చూసుకుంటూ తను ఇక్కడే ఉంటానంటుంది. సో తన ఫ్యూచర్ బాగుండాలని, తనకు మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ కెమెరామ్యాన్ సైదులతో స్రవంతి, సూర్యాపేట.